నైట్ నైట్ పొద్దున్నే
వద్దు మామ, ఏడో మనం ఏం చేస్తాం, మనం ప్రయత్నం చేసినాము, మన న్యాయస్థానం కూడా మనకు కక్ష పట్టింది మన మీద.
ఏడవకులే, ఏం కాదు.
మనం ఏం చేస్తాం, మన చేతిలో ఉందా?
బ్రదర్, ఏం కాదులే. ఏం కొడుకు కేటీఆర్ కూడా హామీ ఇచ్చింది కదా, ఆయన చూసుకుంటున్నాడు జోకిస్తున్నారు అక్కడ.
మనం
ఏదన్నా కూడా తలపెట్టిన తర్వాత పోతే పోయింది
ధైర్యంగా ఉండాలి.
క్యాటరింగ్లో పోయి డబ్బులు కట్టినావు అన్న, రూపాయి రూపాయి పోగు చేసి కట్టిన 20 లక్షలు కట్టినావు, ఒక్కడు రూపాయి లేకుండా.
14 నెలల నుంచి అన్న ఎంత కష్టపడతామన్నా, ఒక పైసలు లేకపోతే రాపిడలు కొట్టి జుబాడాలు కొట్టి
నా కొడుకుల చుట్టూ ఎంత ఎంత ఎన్నిసార్లు బయట నిలబెట్టినా కానీ ఓపిక పడినాను.
అటు చదువుకోలేక ఇటు ఇది చేసుకోలేక నెక్స్ట్ పడిపోయింది.
వ్యవస్థ మీద నమ్మకం లేక కోర్టులతో వస్తే హైకోర్టులో కూడా న్యాయం జరుగుతుంది. ఏం చేస్తామన్నా మేము?
నువ్వు ఆడ కూడా అటెండ్ కాడు, ఆడ కూడా ఇంత చేస్తాడు. 14 ఏళ్ళు ఏజ్ అటెండ్ కాకుండా అడ్వకేట్ జనరల్ కూడా సైలెంట్ ఉండి ఇక దేనికన్నా వద్దు గవర్నమెంట్
ఎప్పుడో కొట్టేసాను ఉండే మాతో 14 ఎందుకు ఆడుకోవాలి నాకు. ఇప్పుడు కోర్టు అయినప్పటికీ ముందే కొట్టేస్తే
మానసికంగా జీవితంతో ఆడుకున్న బదులు
మా సార్ తప్పు ఉంటే
అయిపోయేది,
కొట్టేస్తే అయిపోతుంది
కదా న్యాయం ఉంది.
కొంచెం బతికే మేము బతికేటోళ్ళం.
ఫస్ట్ కోర్టులో వచ్చింది, 27 కోట్లు చెప్పారు. ఇంత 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 సడన్గా ఎందుకంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్ కాకుండా మాకు ఎందుకంటే న్యాయం జరుగుతుంది అన్న?
ఒక్క కోట్లో ఎన్ని నిర్ణయాలా అన్న?
ఇప్పుడు నాకు ఇలా అర్థం కాని విషయం ఏంటంటే, క్యాడర్ 1 అనేది 17 జిల్లాలకు క్యాడర్ 1 అని ఒకటి అన్నప్పుడు మీరు మళ్ళీ ఇండివిజువల్గా ఎందుకు కట్ ఆఫ్ ఇచ్చారని సూర్యపాల్ సార్ అడిగిండు.
కుక్కలను తిప్పినట్టు తిప్పిరా అనకూడదు కానీ ఎలక్షన్ అప్పుడు కుక్కలను తిప్పినట్టు తిప్పిరా బస్సులలో కుక్కలు తిప్పినట్టు తిప్పిరు నా కొడుకులు.
మళ్ళీ ఎట్లా డిస్మిస్ చేసారు అనేది మాకు అర్థం కాలేదు.
ఏ పాపం బయలుపోతారో కానీ నా కొడుకులు కుక్కలను తిప్పినట్టు తిప్పిరా.
ఇప్పుడు మీ ధర్నా ఉండే అంటే ఇంటికి ఫోన్ వస్తే హౌస్ అరెస్ట్ చేస్తే.
మేము జీవో నెంబర్ 46 బాధితులం. మేము జీవో నెంబర్ 46 బాధితులం. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఎందుకు బతుకున్నాం, ఎందుకు బతుకున్నాం కూడా ఈ క్షణానికి కూడా అర్థం కావట్లేదు. ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలో ఈ హైకోర్టు నుంచి కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. ఎలక్షన్లలో నేను అడుగుతాను తలుచుకున్నా, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎడిపోయారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎడిపోయారు, పొన్నం ప్రభాకర్ గారు ఎడిపోయారు, మన శ్రీధరబాబు సార్ ఎడిపోయారు, సీతక్క గారు అయ్యా అక్క అసలు ఉన్నవా ఈ భూమి మీద ఉన్నావా అక్క నువ్వు? ఎన్నిసార్లు నీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటాం చెప్పు, ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటాం, గాంధీ భవన్ మెట్లు ఎక్కుంటాం. అయ్యా గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు గుర్తున్నారా అండి మీకు? మేము చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గుర్తున్నావా మేము? అసలు ఒకసారి మా ఫేజులు గుర్తున్నాయా? మల్లురాజు గారు గుర్తున్నాయా? అంటే మీ అందరికి పదవులు వచ్చినాయి, మేము అన్యాయం అయిపోయినాం, దుర్మార్గంగా ఈ రోజు భావించబడ్డాం మేము. 8 లక్షల గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క ఉసురు ఖచ్చితంగా తగలబోతుందా మీకు? ఎన్నిసార్లు తిప్పించుకున్నారు మీ ఆఫీసుల చుట్టూ, ఎన్నిసార్లు తిప్పించుకున్నారు? కాళ్ళు అరిగేలాగా తిప్పినాం, 25 లక్షల రూపాయలు కోట్లకు కట్టినాం, అడ్వకేట్లకు అప్పులు తీసుకొచ్చి కట్టినాం. కొద్దిగానే మానవత్వం లేకపోతే ఎట్లా నీకు? అసలు ఆ బోర్డు ఆంధ్ర అధికార చేతులు పెట్టి మా జీవితాలను సర్వనాశనం చేసారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి ఇప్పుడు? ఎంతో మంది నమ్ముకొని బస్సు యాత్రలు అన్ని తిరిగి ఓట్లు వేయించడం కదా మేము. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది? నల్లగొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలనే కదా మీకు 48, 50 సీట్లు వచ్చినాయి. ఏ పాపం చేసినామని మా ఉసురు కొట్టుకున్నారు ఇవాళ మాకు? ఏం దుర్మార్గం చేసినా మేము అన్న? మిమ్మల్ని కాంగ్రెస్ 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 అని ఓట్లు వేయటమా? ఏం పాపం చేసినామని ఇవాళ మాకు శిక్ష చేసారు మేము? ఏ 16 మంది విద్యార్థులు చచ్చిపోయారు ఇవాళ.
14 నెలల నుంచి కోర్టులో కేసు నడిపించడం అంటే మాలాంటి సామాన్య వ్యక్తుల వాళ్ళు ఎక్కడైతే చెప్పు. ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ముట్టలు చేసినా, దీక్షలు కాదా మీరు కాదా పెట్టించింది. 5 కేసులు నా మీద. నా భవిష్యత్తు ఏంది? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. అలా ఏ కాంగ్రెస్ నాయకుడు ఎలక్షన్లో నేను తిరిగినా, మీరు అందరం తిరిగిన, GO 46 విద్యార్థులు తిరిగిరు. ఇవాళ చెప్పండి, నాకేం సమాధానం చెప్తారు? మీరే చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నేను ఏ బీఆర్ఎస్ నాయకుడు కాడ కూడా ఫోటో లేదు, మొత్తం కాంగ్రెస్ వాళ్ళ కానీ నా ఫోటోలు ఉన్నాయి. ఏ సమాధానం చెప్తారు ఇవాళ? మాకు ఏ సమాధానం చెప్తారు? 126 మార్కులు తెచ్చుకున్నా ఎలక్షన్ ముందు గాంధీ భవన్ మెట్లు ఎన్నిసార్లు ఎక్కినా నేను, ఎన్నిసార్లు ఎక్కినా మా విద్యార్థులు తెచ్చుకోవాలి గాంధీ భవన్ మెట్లు ఎక్కినా. మమ్మల్ని వాడుకొని అందరూ పదవులు తెచ్చుకోరు కదా. ఈరోజు మా తల్లిదండ్రులకు ఏ సమాధానం చెప్పాలి ఇవాళ నేను? మమ్మల్ని నమ్ముకున్న మా విద్యార్థులకి ఏం చెప్పాలి? 8 లక్షల మంది విద్యార్థులకి ఏంటి మనం ఓడిపోయినా,
దుఃఖం ఆగట్లేదన్నా మామా. మనం ఓడిపోలేదు సరే, మనం ఓడిపోలేదు, ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు.
మనం ఓడిపోయినామా, మనం ఓడగొట్టిరువా, మనల్ని మోసం చేసిరువా, మనల్ని మోసం చేసిరువా, మనల్ని మోసం చేసిరువా, మనల్ని మోసం చేసిరు.
కావాలని మనకి వాళ్ళు వంచన చేసిండ్రు. మనం ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు.
మీకు దండం పెడతా, మీకు మాకు ఉద్యోగాలు కానీ మా ఓపిక లేదుగా, కొట్లాడు ఓపిక లేదు. దయచేసి మానవత్వంతో అందరూ న్యాయం చేయండి. మమ్మల్ని నమ్ముకొని చాలా మంది విద్యార్థులు ఉన్నారు ఇంటి దగ్గర. మాకు ఓపిక లేదు, సుప్రీంకోర్టు డబ్బులు కట్టి ఓపిక లేదు. సీతరాన్న ఎన్నిసార్లు తిరిగి ఉంటామన్నా, దామోదరాన్ని ఎన్నిసార్లు తిరిగి ఉంటామన్నా, నీ ఇంటి చుట్టూ అపార్ట్మెంట్ల కోసం తిరిగి తిరిగి అలసిపోయినామన్నా. పుణ్యం ఉంటది నీకు. మా వైపు చూడండి అన్న, మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే 2000 ఉద్యోగాలు ఇవ్వండి అన్న, మీకు పుణ్యం ఉంటది. అసలు 14 నెలల జీవితం తలుచుకుంటే ఎన్ని ఉద్యమాలు, ఒక 50 సార్లు అరెస్ట్ చేసి ఉంటారన్న మమ్మల్ని. న్యాయం చేయండి అన్న, మీ మార్కులు వచ్చినాయి అన్న మాకు. ఎన్ని డబ్బులు కట్టామన్నా, ఎన్ని డబ్బులు కట్టాం, చార్జీలకు కూడా డబ్బులు లేవన్న పోవడానికి.
ఆగట్లేదన్నా, ఏం చేస్తాను?
పుణ్యం ఉంటది మానవత.
ఇంటికాడ పోయి ఏమనిపించాలన్నా?
రేవంత్ అన్న నీకు దండం పెడితే నీకు కాలు పట్టుకుంటావు అన్న. ఓపిక లేదన్న, 14 నెలలు వేసి సచివాలయం దగ్గర కూడా పండినా కదా.
మాకు ఈ శిక్ష, మా కాంగ్రెస్ పార్టీకి వేసినందుకు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు మాకు తగిన గుణపాఠం చెప్పారు అయ్యా.
ఆ విగ్రహాలు ఎందుకన్నా? మేము మమ్మల్ని చూడే, మేము ఓట్లు వేసిన వాళ్ళమే, ఓట్లేసి తిరిగిన వాళ్ళమే, గెలిపించిన వాళ్ళం అన్న, గెలిపించిన వాళ్ళం అన్న మేము.
మీ అందరికి మంత్రులకి ముఖ్యమంత్రి అయ్యా చాలయ్యా, మాకు గెలిపించినందుకు మాకు తగిన శిక్ష చేసారు మీరు.
ఆ విగ్రహాలు, రైతు రుణమాఫీలు మాకెందుకన్నా, మా కుటుంబం ఆధారపడుతుంది అన్న. ఒక్కసారి మానవత్వంతో మా వైపు ఆలోచించన్నా, ఒక్కసారి ఆలోచించన్నా, నీకు పుణ్యం ఉంటుందన్న. మినిస్టర్లు అందరూ ఒక్కొక్కసారి ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటాం. ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి. ఇంత మించి ఏం చెప్పలేండి ఇక మీకు. మాకు ఇక న్యాయం, మా మానవత్వం ఉంటేనే న్యాయం చేయండి, లేకపోతే లేదు. ఇక ఇంత మించి అడిగి ఓపిక లేదు, మాట్లాడి ఓపిక లేదు ఇక.